అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు వీడియోలో ఎగ్ కర్రీని ప్రిపేర్ చేశాను. ఈ ఎగ్ కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చక్కటి గ్రేవీతో రైస్లోకి, చపాతీ, బగారా రైస్లోకి, పూరీలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎగ్స్ కోసం నేను పొయ్యి మీద వాటర్ పెట్టానండి. ఈ వాటర్ కొద్దిగా వేడయ్యాక ఎగ్స్ కడుక్కొని ఎగ్స్ మొత్తం వేసుకొని ఒక పావు గంట ఇరవై నిమిషాల వరకు ఎగ్స్ని ఉడికించుకోండి. కొద్దిగా సాల్ట్ వేసి ఎగ్స్ని ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత ఆ వాటర్ తీసివేసి కూల్ వాటర్ వేసి మొత్తం పెంకు తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇలా మొత్తం తీసివేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని చిటికెడు కారం, ఉప్పు, పసుపు వేసి మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ మొత్తం వేసేసుకోండి. వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది ఎగ్. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. చేసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత గ్రేవీ కోసం నేను ఇక్కడ మూడు టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, ఐదు ఆరు జీడిపప్పులు, రెండు పచ్చిమిరపకాయలు ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రేవీ చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా కొత్తిమీర అవన్నీ వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా పూర్తిగా గ్రైండ్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేయండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి దోరగా ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే లేట్ అవుతుంది ఫ్రై అవ్వడానికి. ఇలా సన్నగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసారంటే త్వరగా ఫ్రై అవుతుంది. కొద్దిగా సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రేవీ మొత్తం వేసేసుకోండి. ఇలా టమాటా పేస్ట్ మొత్తం వేసుకొని అదే జార్లో కొద్దిగా వాటర్ వేసి వేయండి. వేసి బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా అదే జార్లో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటా పచ్చివాసన పోవాలండి, లేదంటే కర్రీ స్మెల్ వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అవుతేనే బాగుంటుంది. ఆయిల్ పైకి తేలుతూ ఇలా కర్రీ దగ్గర పడాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేయండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను, ఎందుకంటే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నప్పుడు రెండు పచ్చిమిరపకాయలు వేసి పట్టాము కదా, అందుకని నేను కారం ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వేసి బాగా కలిపేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాల తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. ఇలా గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ అలాగే కారం మళ్ళీ చూసుకొని వేసుకోండి. వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలుతూ చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని మొత్తం వేసేసుకోండి. ఒక్కొక్కటిగా వేయండి ఎగ్స్. ఒక్కొక్కటిగా వేసి ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, చిటికెడు గరం మసాలా వేయండి. స్పైసెస్ తగ్గట్టు గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చిటికెడే వేసానండి. కారమైన గరం మసాలా అయినా టేస్ట్కి సరిపడా వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోండి. నిమిషాల తర్వాత మనం కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఎగ్ కర్రీ రెడీ. బగారా రైస్లోకి అలాగే చపాతీ పూరి రైస్లోకి టేస్ట్ అద్రిపోతుందండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం స్వాతి హోమ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.